గుడ్ ఈవినింగ్ అండి. యాక్చువల్లీ మగువా ఫ్యాషన్ మాల్ సంబంధించి నేనే మాట్లాడడానికి వచ్చాను. ఎందుకంటే లాస్ట్ టైం ఫ్లాష్ సేల్ నడుపుతున్నప్పుడు చాలా కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, వన్ ఆర్ టూ. ఎందుకంటే అందరినీ సాటిస్ఫై చేయలేం, బట్ వాళ్ళు కూడా I I mean కావాలని పెట్టినట్టే అనిపిస్తుంది. వాళ్ళ గురించి నేను బాదర్ అవ్వట్లేదు. అది ఇంకా నాకు మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ తీసుకురావాలని. అందులో ఒకటే ఇలాంటిది. అది వచ్చేటప్పటికి మనకి ఈ వారం వచ్చే ఫ్లాష్ సేల్ గురించి మాట్లాడుతున్నా అండి. దీంట్లో మనకు డోలా శారీస్ వచ్చేసాయి చూడండి. ఇదంతా డోలా శారీస్ పార్సల్స్ అన్ని ఇ- ఇవన్నీ ఇక్కడ ఇంకా వెనకాల అక్కడ ఉన్నాయి మనకు. అక్కడంతా మనము ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ వచ్చాయి మనకు. ఇప్పుడు ఇవన్నీ మనము ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. నాకు నాకనే కాదు, మా వాళ్ళకు కూడా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసి చూపించేద్దామా అన్నట్టుంది. ఒకసారి ఓపెన్ చేయండి. ఇది పళ్ళు వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది ఇది. దీని తర్వాత వచ్చేటప్పటికి టోటల్ శారీ బా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
కాంబినేషన్ చాలా బాగుంది. శారీ.
అలాగే శారీ ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి. ఇబ్బంది ఏముండదు మనకు. ఒకసారి కొలిచి చూడండి. ఆ, చూపించు, కెమెరాకి చూపించండి. Half meter and plus thirty centimeters. So eighty centimeters correct ఉందండి బ్లౌజ్. లక్ష్మి, అలాగే మనం కస్టమర్స్కి ఇచ్చే ముందర ప్రాపర్ గానే చెక్ చేయాలి కదా. ఒకసారి లెంత్ కూడా చెక్ చేయమా. మళ్ళీ మనం ఫ్లాష్ సేల్లో ఇలాంటి ప్రోడక్ట్ పెట్టారు, అలాంటి ప్రోడక్ట్ పెట్టారు అని మనకు ఉండకూడదు. సో ఒకసారి లెంత్ కూడా చెక్ చేయండి. చూసారా అండి, లెంత్ కూడా ఆల్మోస్ట్ కింది వరకు వస్తుంది. మనకి ఐదర్ శారీలో కానీ బ్లౌజ్ లో కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఓకేనా? అండ్ ఇంత బాగా చూపిస్తున్నాడు, ఇంతకు దీని కాస్ట్ చెప్పలేదు అనుకుంటున్నారా? ఎక్స్పెక్ట్ చేయండి. ఏం లేదండి, just flat three ninety nine rupees ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, డోలా silk sarees five to six designs వచ్చాయండి మనకి. Purple, black and white and kind of మెంతి కలర్ లో ఫ్లోర్ కలంకారీ డిజైన్స్ ఇలా అన్నీ ఉన్నాయి మనకు. ఇప్పుడు మాత్రం అన్ని చూపించలేకపోతున్నాను. సో మీకు కావాలనుకుంటే మాత్రం వచ్చేసేయండి. ఎందుకంటే ఈ ఆఫర్ కేవలం త్రీ టు ఫైవ్ మాత్రమే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మగువ మీది కాదు, మనందరిది. Take care.
So డోలా సిల్క్ శారీ అండి. ఒకసారి చూద్దాం రండి. కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చింది మీరు చూడొచ్చు. దీంట్లో మీకు ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఈ శుక్రవారం మన అంటే జూలై ఐదో తారీఖున మూడు నుంచి ఐదు వరకు ఈ ఫ్లాష్ సేల్ అయితే నడుస్తుంది. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సాటర్డే నుంచి మనకు ఫార్టీ పర్సెంట్ సేల్ ఉంటుంది. దీనికి దానికి సంబంధం ఏం లేదు. ఇది కంప్లీట్ గా ఫ్లాష్ సేల్ మాత్రమే, మూడు ఐదు నుంచి మాత్రమే ఉంటుంది. శుక్రవారం రోజున వచ్చి షాప్ చేసుకుని అందమైన శారీస్ మీరు సొంతం చేసుకోండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.